హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొటేషను పేరెంట్స్ గురించి అయితే చెప్తానండి. వీడియోని చదివే వాళ్ళైతే చదవండి. తల్లి నుంచి ఏ అవయవాలు, తండ్రి నుంచి ఏ అవయవాలు శిశువుకు వస్తాయో క్లియర్గా అయితే రాశారు. యాక్చువల్గా మన శరీరంలోని రక్తమాంసాలన్నీ తల్లిదండ్రులు ఇచ్చేయే కదండి. అట్లా కాకుండా మన ప్రవర్తన కానీ, మన బిహేవియర్ కానీ, మన బాడీ లాంగ్వేజ్ కానీ ఏదైనా మనకి పేరెంట్స్ నేర్పించేదే. మన నడవడిక కూడా వాళ్ళు అలవాటు చేసేది. మనం మంచి నేర్చుకున్నా చెడు నేర్చుకున్నా, అంటే వాళ్ళు చెడు నేర్పరు, మనకి తర్వాత వేరే ఏదైనా రావచ్చు దాంట్లో అనేది కూడా. ఇప్పుడు మనం చెడు నేర్చుకున్నాము అంటే తర్వాత వయసు రీత్యా వచ్చే ప్రభావం. అలాగే మంచి అనేది మాత్రం పేరెంట్స్ నేర్పిస్తారు, ఇలా చెయ్యాలమ్మా, భవిష్యత్తులో ఇలా ఎదగాలమ్మా అని. సో అట్లాగా పేరెంట్స్ రుణం అనేది మనం ఎప్పటికీ తీర్చుకోలేనిది. దేవుడి రుణమైనా పూజ రూపంలోనో ఇంకే రూపంలో అయినా తీర్చుకునే అవకాశం ఉంటుందేమో కానీ తల్లిదండ్రుల రుణం మాత్రం ఆ జన్మలో మాత్రం తీర్చుకోలేము. ఎందుకంటే తల్లి అనేది ఎలా పెంచుతుంది, మనం ఎన్ని చేస్తే పెరుగుతామో మనం ఆ స్టేజ్కి వచ్చాక కానీ మనకు అర్థమవుద్ది. తండ్రి అనేది కూడా అంతే. ఒక మగ మనిషి తను తండ్రి అయ్యాకే తన తండ్రి విలువ తెలుసుద్ది. నేను ఇన్ని తిప్పలు పడి నా ఫ్యామిలీలో నేను నెట్టుకొస్తున్నాను, మా నాన్న కూడా ఇలా చేశాడు కదా అని చెప్పి అప్పుడు అర్థమవుద్ది. మనం కూడా ఆడవాళ్ళమైనా అంతే, తల్లి కూడా ఎప్పుడు అర్థమవుద్ది అంటే నేను నా పిల్లల కోసం ఇలా ఆరాట పడుతున్నాను, మా అమ్మ నా కోసం ఇలా ఆరాట పడిందని అప్పుడు మనం ఇచ్చే వాల్యూ ఇంకా రెస్పెక్ట్ కానీ వాల్యూ కానీ డబల్ అవుద్ది. అది అర్థం చేసుకునే వాళ్ళకైతే గనక. సో ఏదైనా తల్లిదండ్రుల రుణం అనేది మనం తీర్చుకోలేమండి. దీనికి ఒక చిన్న కథ కూడా చెప్తాను, వీరు ఇంట్రెస్ట్గా ఉంటుంది, వినండి. ఏం లేదు, ఇప్పుడు ఒక రైల్లో ఒక అతను వెళ్తున్నాడంట. అతని కొడుకు డబ్బులు ఇచ్చి టికెట్లు కొనిపించి కాశీ వెళ్ళడానికి ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేయించి డబ్బులు ఇచ్చి పంపించాడంట. కానీ అనుకోకుండా ఏమైంది, ఈయన జేబులో ఉన్న పర్సు పోయింది. అందులో ఎన్నున్నాయి, ఎక్కువ లేవు, 2 100 నోట్లు 2 50 నోట్లే ఉన్నాయంట. తన మనవరాలది ఫోటో ఉందంట. అయితే ట్రైన్లో అనుకోకుండా పర్సు పోయింది, అది ఒక లేడీకి దొరికింది. ఇక్కడ ఏమైంది, ఆయనేమో పర్సు పోయింది, డబ్బులన్నీ పోయినాయి, కొడుకుని ఎట్లా అడుగుతాం, సరే ఫోన్పేలో కొద్దిగా డబ్బులు ఉన్నాయి, టికెట్లు ఉన్నాయి కదా, కాశీలో అన్నీ కొన్ని ఫ్రీ అంటారు కదా, వసతి కానీ భోజనాలు కానీ, సరే సరిపెట్టుకుందామని చెప్పి అతనైతే మనసులో అనుకుంటూ ఉన్నాడు. ఈలోపు ఆడ మనిషి ఆవిడ మంచి ఆవిడ అయ్యేసరికి తెచ్చిచ్చింది పర్సు. ఎవరిదండి ఈ పర్సు అంటే నాదే అన్నారు ఆయన. ఒక్కొక్కళ్ళని అడుగుతూ ఉంటారు కదా ఆ భోగిలో వాళ్ళని, నాదే అనేసరికి ఎక్కడ పారేసుకున్నారు ఏంటి మీదని రుజువేంటని ఆవిడ అడిగితే, ఇట్లా ఇలా డబ్బులు ఉన్నాయమ్మా, మా మనవరాలది ఫోటో కూడా ఉంటుందని చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఏంటండి ఎవరి అయినా ఎందుకు ఈ ఫోటో పెట్టుకున్నారు, మనవరాలది పెట్టుకున్నారంటే, ఏం లేదమ్మా, చిన్నప్పుడైతే మా అమ్మ ఫోటో పెట్టుకునేదాన్ని, నాకు పెళ్ళయ్యాక నా భార్య ఫోటో పెట్టుకున్నాను, ఆ తర్వాత వచ్చేసరికి నా మనవరాలు ఫోటో పెట్టుకున్నానని ఒక్కొక్క స్టేజ్లో ఆడవాళ్ళ ఫోటోల్ని ఆయన అలా భద్రపరుచుకుంటున్నాడు. సరే అయిపోయింది, తిరుగు రివర్స్ ట్రైన్ వెళ్తున్నారు, జర్నీ సాగుతుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఫోన్ చేసి, నానా నీ డబ్బులు సరిపోతాయో లేవో, టికెట్ల వరకే కదా నేను తీసుకుని ఇచ్చింది, అని చెప్పి మళ్ళీ ఫోన్‌పేలో కొద్దిగా డబ్బులైతే వేశాడంట. తండ్రి ఇబ్బంది పడకుండా ఉంటాడని చెప్పి. సో, తండ్రి బాధని ఆ కొడుకైతే అలా అర్థం చేసుకున్నాడు. ఏంటి అంటే చివర్లో కొటేషన్ కింద ఆయనకి ఏంటండి మీరు ఆడవాళ్ళ ఫోటో పెట్టుకున్నారంటే, కూతురైనా, తల్లైనా ఫోటోల్లో ఉంటుందమ్మా. కొడుకు అనే మనిషి ఎక్కడుంటాడు అంటే మగ మనిషికి గుండెల్లో ఉంటాడు. అట్లాగే తండ్రి అనే స్థానం కూడా కొడుక్కి ఎక్కడుంటుందంటే తన గుండెల్లో ఉంటుంది.
కంప్లీట్ చేద్దాం.
ఏ టెన్షన్‌లో ఏ మాట అన్నా, ఏ కోపంలో, ఏ వ్యాపారంలో గానీ, బిజినెస్‌లో గానీ, I mean జాబ్‌లో గానీ టెన్షన్‌లుండి ఒకళ్ళని మనం విసుక్కున్నా కూడా ఆ తర్వాత పెద్దోళ్ళే అని ఒక బాధ ఉంటుంది.
చాలు.
మనల్ని కష్టపడి పెంచారే అన్న ఒక ఎక్కడో చిన్న కన్సర్న్ అయితే ఉంటుంది. ఎవరికైనా గానీ. ఎంత కర్కోటకుడికైనా గూడా ఆ కన్సర్న్ అనేది ఉంటుంది. సో, ఏంటంటే తల్లిదండ్రుల రుణం అనేది మనం అలా తీర్చుకోలేము. పెద్ద వయసొచ్చాక వాళ్ళేదన్నా ఇసుక్కుంటాము. తర్వాత మాత్రం ఎందుకు ఇసుక్కున్నామా? మనకే ఆ వయసొస్తది. ఆ స్టేజ్ వస్తది కదా! అని బాధపడతాము. చిన్నగా ఆలోచిస్తే కూర్చుని నిదానంగా ఉంటే గనక అప్పుడు అనేది మనం ఏ తప్పుకుని పొరపాటు చేశామనేది అప్పుడనేది అర్థమవుతుంది.
The can be cut into two equal halves in a vertical plane.
చిన్నప్పుడేమో తల్లి ఈ స్కూలుకి పంపించాలని ఆరాటపడతా ఉంటుంది. పెద్ద వయసు ఆ టైంలో ఫీజులని, అదని, ఇదని వ్యాపారంలో ఎవరైనా ఏ మాట అన్నా కూడా తన తల తాకట్టు పెట్టి పిల్లల్ని పెంచడం అంటారు చూసారా సామెత.
The center of 7.3 LB a.m. A typical yam root shows three regions
తల తాకట్టు పెట్టడం అంటే అంతే. పరువు మర్యాదలను తాకట్టు పెట్టి ఉద్యోగంలో sir ఏమన్నా అన్నా కూడా అట్లాగా మాట పడతారు.
of meristematic activity in a plant mean of maturation.
ఇదిగోండి చూడండి, మా చిన్నమ్మాయి అయితే నేను బయట నుంచి వచ్చాను కొంచెం హెడేక్‌గా ఉందంటే ఆ మసాజ్ అయితే చేస్తుంది. మా చిన్నమ్మాయి చాలా బాగా మసాజ్ చేస్తుంది.
అవుతుంది కొద్దిగా.
అందుకే ఈ వీడియోలో ఇప్పుడు నేను చెప్పే స్టోరీకి కూడా పాపం కదా అని చెప్పేసి అటాచ్ అవుద్ది కదా అని చెప్పేసి యాడ్ చేశాను.
నవ్వు. వద్దులే.
పాపం అప్పుడప్పుడు ఇలా మసాజ్ చేస్తే నాకు చాలా రిలీఫ్‌గా ఉంటుంది. తర్వాత తన వర్క్ కోసం హెల్ప్ కావాలి అంటే గనక నాకు కొంచెం పెయిన్ తగ్గింది కదా అని చెప్పి నేను కూడా హెల్ప్ చేశాను. అట్లాగా తల్లి అనేది అలా కష్టపడుతుంది. తండ్రి అనేవాడు ఇలా కష్టపడ్డాడు. అలా అంత కష్టపడి పెరిగితే తప్ప పిల్లలు పెద్దవాళ్ళవ్వరు. సో, అందుకనే కొటేషన్‌లో కూడా మీకు చెప్పింది అదే అనమాట. తల్లిదండ్రుల రుణం అనేది మనం ఎప్పటికీ తీర్చుకోలేము అనేది. మిగతా ఏ రుణాలన్నా కూడా ఏదో రూపంలో తీరతాయి గానీ, ఇది ఎన్ని జన్మలెత్తినా ఆ జన్మ రుణం మాత్రం తీర్చుకోలేము అంటారు. అట్లా పిల్లలు పుట్టడానికి కూడా వాళ్ళ రుణానుబంధమే వాళ్ళు మనకి పుడతారు. సో, ఇట్లా కొన్ని కొన్ని కారణాల వల్లనే ఏ పని జరిగినా కూడా మనకి జీవితంలో ఏ పని జరిగినా కూడా అది ఎక్కడో పూర్వజన్మ ఫలితం గానీ, ఆ జన్మలో చేసుకున్న పుణ్యపాపాల ఫలితం గానీ ఉంటాయి. సో, ఇదనమాట నా డైలీ వ్లాగ్ చూపిస్తూ ఈ తల్లిదండ్రుల గురించి అయితే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇట్లా మా అమ్మాయికి నైట్ అయితే అన్నం పెడుతున్నాను. ఇంకా ఈ అన్నం పెట్టాక ఈ బట్టలు ఫోల్డింగ్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ ఫోల్డింగ్ చేసేసి ఇంకా పాలైతే తోడేసి వచ్చేసాను. ఇంకా ఇవాళకి డైలీ వ్లాగ్ ఇలా ఫినిష్ అయిపోయినట్టే. సో, పెద్దమ్మాయి విగ్ పెట్టట్లేదు అనుకోబాకండి, తను వీడియో తీస్తుంది. ఇద్దరికీ అయితే నోట్లో పెట్టేశాను. అలా సాటిస్ఫాక్షన్ అనమాట. వాళ్ళంతట వాళ్ళు తినడం కన్నా నేను పెట్టుకుంటే. Bye friends.